రెండు లక్షల డెబ్బై వేలు వేణుగారి పాట. రెండు లక్షల డెబ్బై వేలు వేణుగారి పాట. డెబ్బై వేలు వేణుగారి పాట. ఒకటేసారి రెండు లక్షల డెబ్బై వేలు వేణుగారి పాట. ఒకటవసారి రెండు లక్షల డెబ్బై వేలు వేణుగారి పాట. ఒకటవసారి రెండు లక్షల డెబ్బై వేలు రెండు లక్షల డెబ్బై వేలు.
పాడాలన్నా పాడండి, మరలా చెప్తున్నాము.
నిశ్శబ్దం వహించండి అన్న ప్లీజ్, నిశ్శబ్దం వహించండి. దయగారి పాట రెండు లక్షల డెబ్బై ఒక వేలు సురేష్ గారి పాట. రెండు లక్షల డెబ్బై ఒక వేలు సురేష్ గారి పాట. మాట్లాడు.
కౌలుకు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా షాప్ రూమ్ నెంబర్ ఒకటి శివకుమార్ గారు నెలకు ఒకటికి పద్దెనిమిది వేల రూపాయలు, షాప్ నెంబర్ టూ సేట్ గారు నెలకు ఒకటికి పదివేల రూపాయలు, shop number three K N Venu గారు నెలకు ఒకటికి పదహైదు రూపాయలు. ఈ మూడు షాపులు కాక ఖాళీ స్థలము సంవత్సరానికి పదహారు సెంట్లకు గాను మూడు లక్షల ఐదు వేల రూపాయలు ప్రదీప్ కుమార్ గారు హెచ్చుపాటుగా పాల్గొనున్నారు. మొత్తము మూడు షాప్ రూములు మరియు ఖాళీ స్థలం గాను సంవత్సరం యొక్క ఆదాయము దేవస్థానానికి ఎనిమిది లక్షల ఎనభై ఒక్క రూపాయలు రావడం జరిగింది. గతంలో ఇది లక్ష ముప్పై వేల రూపాయలు ఉండింది. మొత్తము షాప్ రూములు అన్ని ఖాళీ స్థలం కలిపి ఈనాడు ఎనిమిది లక్షల ఎనభై ఒక్క వేలు రావడం జరిగింది. గతము కన్నా ఈసారి ఏడు లక్షల యాభై ఒక్క వేల రూపాయలు ఎక్కువగా రావడం జరిగింది. ఇందుకు పాల్గొన్న అందరికీ కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎక్కువ వచ్చిన మొత్తము పబ్లిక్ వేలంలో ప్రదీప్ కుమార్ వారి పాట సంవత్సరం ఒకటికి ఖాళీ షాపునకు పదహారు సెంట్లకు గాను మూడు లక్షల ఐదు వేల రూపాయలు అతని పేరు రావడం జరిగింది. కాబట్టి అతని పేరుతో మేము పాట ఇవ్వడం జరుగుతుంది. ఇతనికి పదకొండు సంవత్సరాల కాల పరిమితికి మేము మా యొక్క షరతుల ప్రకారము సంవత్సరం ఒకటికి మూడు లక్షల రూపాయలు మేము పాట వేసి వారికి మేము స్వాధీనం చేయడం జరుగుతుంది. సీల్ టెండర్ ఓపెన్ చేస్తాం, దయచేసి చూడండి. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
తెరుచు. మొత్తం ఓపెన్ చేయి. ఏం ఖాళీ చూపించు, బాగా ఖాళీగా ఉంది.
ఏదో ఉన్నట్లుంది.
ఒకటి సీట్ అన్నారు. ఇక్కడ
కొత్తింటి రాహుల.
కొత్తింటి రాహుల్ వేస్తాడు సీట్ అన్నారు, సన్ ఆఫ్ శంకర్ రెడ్డి.
ఉండలే, దానికి మేము బూతులో మాట్లాడుకుంటాను, తమాషాగా మాట్లాడుకుంటాను. నాయన గురించి కూడా మాట్లాడుకుంటాను.
కొత్తూరు రాహుల్ గారు సీల్ టెండర్లో ఖాళీ స్థలం పదహారు సెంట్ల గాను సంవత్సరం ఒకటికి రెండు లక్షల యాభై తొమ్మిది రూపాయలు వేయడం జరిగింది. ఎవరైనా ఓకే కదా, కరెక్టే కదా? రైట్. నెక్స్ట్.